శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మనిషికి అసూయ ఉండకూడదు. ఎవరైతే అసూయ పరులు ఉంటారో వాళ్ళ సంతోషాన్ని పోగొట్టుకుంటారు. ఇతరులను చూసి వాళ్ళు బాగుపడుతున్నారని, పెద్ద భవనం కట్టుకున్నారని, కారు కొనుక్కున్నారని రకరకాలుగా ఇతరులపై అసూయ చెందినట్టయితే అది తన జీవితానికే నష్టం. ఒక నగరంలో ఒక పండితుడు ఉండేవాడు. ఆయన దగ్గర చాలామంది శిష్యులు విద్యార్జన చేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళ ఇంట్లో ముకుందుడనే పనివాడున్నాడు. ఆ పిల్లవాడికి చదువుకోవాలని కోరిక ఉంది, కానీ స్తోమత లేదు. పండితుడు తన శిష్యులకు పాఠాలు చెప్తున్నప్పుడు తను చేసే పనులను పక్కన పెట్టి చాటుగా వినేవాడు. ఇలా చేస్తున్నప్పుడు పండితుని యొక్క భార్య కంటపడ్డాడు. ఆమె వెంటనే కోపంతో మందలించింది, పనులన్నీ వదిలేసి ఇక్కడ ఏం చేస్తున్నావని. అంతలోనే పండితుడు బయటకు వచ్చేసి విషయం తెలుసుకొని, నిన్ను పనిలో పెట్టుకున్నది పని చేయడానికే కదా, పని పక్కకు పెట్టి ఎందుకలా పాఠాలు వింటున్నావు అని అంటే, గురువుగారు నాకు కూడా చదువుకోవాలని ఉంది, స్తోమత లేదు కాబట్టి పని మనిషిగా ఉన్నాను మీ ఇంట్లో అన్నాడు. ఈరోజు నేను చెప్పినటువంటి పాఠాన్ని యథాతథంగా అప్పచెప్పినట్టయితే నిన్ను శిష్యునిగా చేర్చుకుంటానన్నాడు. పూర్వకాలం గురువులలో దయా, కరుణ, ప్రేమానురాగాలు ఉండేవి. అందుకే ఆ రోజు చెప్పినటువంటి పాఠ్యాంశం అతి కఠినమైనది. అది శిష్యులకే అర్థం కాలేదు. ఎలాగూ ఈ పిల్లవాడు చెప్పలేడు కదా అని చెప్పేసి అడిగాడు. కానీ ముకుందుడు పండితుడు చెప్పినటువంటి పాఠాన్ని ఎక్కడా పొల్లుపోకుండా అప్పచెప్పాడు. వెంటనే పండితుడు తన శిష్యులలో శిష్యునిగా చేర్చుకున్నాడు. ఇక విద్యార్జన సాగుతూ ఉంది. పండితుని దగ్గర మొదటి నుండి ఉన్న శిష్యుల కంటే ఈ ముకుందుడు తెలివితేటలు చూపెడుతూ ఉన్నాడు. తొందరలోనే కవిత్వం చెప్పడం ప్రారంభించాడు. అక్కడున్నటువంటి పాత శిష్యులందరికీ కూడా ముకుందుడి మీద ఈర్ష్య, అసూయ కలిగింది. చాలా రోజుల నుంచి పండితుడి దగ్గర పాఠాలు నేర్చుకుంటున్నాము, మనకబ్బని విద్య ఆ విద్యార్థికి ఎలా అబ్బింది అని గురువుగారి దగ్గరికి వెళ్ళి ముకుందుడి మీద వ్యతిరేక భావన కలిగేటట్టుగా లేనిపోని మాటలు చెప్పారు. అందుకు పండితుడు అన్నాడు, అందరికీ ఒకే రకమైన పాఠాలు బోధిస్తున్నాను, మీరు మొదటి నుంచి ఉన్న శిష్యులు. ముకుందుడికి చదువుకోవాలనే అభిలాష ఉండడం వల్ల శిష్యునిగా చేర్చుకున్నాను. కానీ అనతి కాలంలోనే పాండిత్యం చెప్పడం నేర్చుకున్నాడు. సరస్వతి కటాక్షము ఆ పిల్లవాడికి ఉంది. కొన్నాళ్లకు నన్ను మించినటువంటి పండితుడు కావచ్చు, నేనేం చేయలేనన్నాడు. విద్యాభ్యాసం పూర్తయిపోయింది. ఈ ముకుందుడు చెప్పే కవిత్వాన్ని తెలుసుకున్నటువంటి ధనవంతులు, ఇతర దేశ రాజులందరూ కూడా తమ ఆస్థానానికి ఆహ్వానించి కవిత్వం విని సన్మాన సత్కారాలు చేస్తున్నారు. ఈ శిష్యులలో అసూయ ఎక్కువైంది. ఎలాగైనా సరే ముకుందుడి యొక్క గొప్పతనాన్ని మట్టు పెట్టాలనుకున్నారు. అంతలోనే ముకుందుడు సంస్కృతంలో నాటకాలు రాసి నాటకాలు వేసే వాళ్లకు ఇస్తూ ఉన్నాడు. ఆ నాటకాలు ప్రదర్శించి ఇంకా గొప్పగా పేరు వస్తుంది. అప్పుడు ఈ శిష్యులందరూ ఏకమై పక్క దేశంలో బాగా నాటకాలు రాసేటటువంటి పండితుణ్ణి కలిసి ఆయన నాటకాలు మన ప్రాంతంలో ప్రదర్శింపజేసి ఆయనను పిలిచి సన్మాన సత్కారాలు చేసినట్టయితే ముకుందుడి యొక్క గర్వం దిగిపోతుందని చెప్పేసి అనుకున్నారు. పక్క దేశంలో నాటకాలు రాసే ఒక పండితుడి దగ్గరికి వెళ్ళి, మీ నాటకాలు బాగా చూసాము మేము, మా దేశంలో కూడా ప్రదర్శించినట్టయితే మీకు ఇంకా గొప్ప పేరు వస్తుంది అని చెప్పగా ఆ పండితుడు అన్నాడు, నేను రాసే నాటకాలు సంస్కృతంలో మాతృకైన నాటకాలే ఇతర భాషల్లో రాసి నటించే వాళ్ళకి ఇస్తున్నాను. ఆ నాటకాలన్నీ నాయి కావు. ఉజ్జయిని నగరంలో ఉన్న ముకుందుడు అనే పండితుడు రాసినటువంటి నాటకాలను నేను అనువదించి నటించే వారికి ఇస్తున్నాను, అందులో నా గొప్పేం లేదు అన్నాడట. అనగానే ఈ శిష్యులందరూ సిగ్గుతో తల వంచుకున్నారు. ముకుందుడితో కలిసి పండితుడి దగ్గర చదువుకున్నారు. కానీ పనివాడిగా ఉన్నటువంటి పిల్లవాడిని స్నేహితునిగా ఒప్పుకోలేదు. తెలివితేటలతో శ్రద్ధతో కవిత్వం చెప్పడము ప్రారంభించాడు. గొప్ప పేరు వచ్చింది. తమ స్నేహితునికే గొప్ప పేరు వచ్చింది కదా అని ఏనాడు అనుకోలేదు వాళ్ళు. ఎలాగైనా సరే అసూయతో ముకుందుడిని అవమానించాలనుకున్నారు, కానీ చేయలేకపోయారు. మనిషికి అసూయ అనేది ఉండకూడదు. అసూయ ఉండడం వల్ల తననే దహించి వేస్తుంది. సరిగ్గా తిండి తినలేడు, ఆరోగ్యంగా ఉండలేడు, ఇతరులతో సహవాసం చేయలేడు. ఎప్పటికీ ఆలోచన ఇతరులను అవమానపరచాలని అనుకుంటాడు, కానీ చివరికి తానే నశిస్తాడన్న విషయము ఈ కథ ద్వారా మనకు అర్థమవుతుంది. సరస్వతి కటాక్షం కలిగిన వారికి ఎక్కడున్నా విద్య అబ్బుతుంది. అలాంటి వారిని ఎవరూ ఏం చేయలేరు. ఏకసంతాగ్రహి అయినటువంటి విద్యార్థి వల్ల గురువు గారి కూడా పేరు వస్తుంది. ఎవరి శ్రమ వారిది. ఇతరులు ఎదుగుతూ ఉంటే అసూయ పడడం వల్ల ప్రయోజనం లేదని తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.